నమస్తే రైతన్న, గత వీడియోలో ఇదే ఎద్దులు పెట్టాను. ఈ ఎద్దుల ఓనర్ రైతన్న సెల్ నంబర్ ఒక రెండు నంబర్ తప్పు చెప్పాడు, అది సరిపోలేదు. ఈ వీడియో మళ్ళీ పెట్టన్నా అని పంపించాడు. ఈ ఎద్దుల అడ్రస్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కర్రవేముల గ్రామానికి చెందిన రైతన్న కుమార్ యాదవ్ గారు ఈ ఎద్దులని మరొకసారి మన ఛానల్లో పెట్టన్నా అని పంపించాడు. ఈ ఎద్దుల రేట్లు వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు చెప్పాడు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు. ఇప్పుడు రైతన్న సెల్ నంబర్ చెప్తాను, నోట్ చేసుకొని అతను ఫోన్ చేసి అక్కడికి వెళ్ళినాక భరోసా చూసుకున్న తర్వాతనే రేట్ మాట్లాడవచ్చు అని చెప్తున్నాడు. రైతన్న cell number eight six three nine two eight three seven double six, ఎనభై ఆరు ముప్పై తొమ్మిది ఇరవై ఎనిమిది ముప్పై ఏడు అరవై ఆరు. ఇది రైతన్న సెల్ నంబర్. ఈ నంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇలాంటి మరిన్ని వీడియోలు పెట్టడానికి మీరు ఈ వీడియో చూసి పూర్తిగా కామెంట్ పెడితే మీ పెరుగు నారో ఛానల్లో తప్పక పెట్టగలుగుతాను.